నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi TV channel. ఈరోజు మనతో పాటు పీడియాట్రిషియన్ డాక్టర్ శివగణేష్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చిన్నపిల్లల్లో వామిటింగ్స్, loose motions అవుతుంటాయి కదా, దానికి కారణం ఏంటి, అసలు ఎందుకు అవుతుంటాయి అవి, దానికి ఎట్లాంటి ఇంట్లోనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ డాక్టర్ దగ్గరికి ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలంటారు?
చిన్నపిల్లల్లో అండి వామిటింగ్స్ మనకి చిన్న న్యూ బార్న్ నుంచి ఒక 6 మంత్స్ లోపల పిల్లల్లో అంటే most common cause gastro oesophageal reflux అంటాము. అంటే పాలు తాగుతారు వాళ్ళు. పాలు తాగిన తర్వాత లోపల పాలు విరిగిపోతాయి.
ఓకే.
సింపుల్‌గా చెప్పుకోవాలంటే. ఎందుకంటే లోపల హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది స్టమక్‌లో. అది లోపలికి వెళ్ళంగానే పాలు విరిగిపోతాయి.
ఓకే.
విరగంగానే గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది. అదేమవుతుందంటే బయటికి తంతుందనమాట. సో, నోట్లోంచి అలా పాలు వచ్చేస్తుంటాయి.
ఓకే.
ఈ బాబు పాలు తీసుకోగానే ప్రతిసారి కొద్దిసేపటికి పాలు బయటకు వచ్చేస్తుంటాయి. పేరెంట్స్ కంప్లెయింట్ చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత వాడిని బర్పింగ్ కూడా చేస్తారు. పైన పెట్టుకొని ఇలా బర్పింగ్ చేసిన తర్వాత కూడా రిపీటెడ్‌గా వస్తుంటాయి అన్నమాట వామిటింగ్స్. అది చిన్న పిల్లల్లో. అది గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ అంటాము.
ఓకే. పాలు తాగే పిల్లల్లో అయితే ఇలా.
పాలు తాగే పిల్లల్లో బాగా చూస్తుంటారు. రిపీటెడ్‌గా కూడా వస్తుంటాయి వామిటింగ్స్ అవి.
ఓకే.
తర్వాత అందులో ఆ పిల్లలు ఆ ఏజ్ గ్రూప్ పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వామిటింగ్స్ అవ్వచ్చు. కొంచెం పెద్ద పిల్లలు తీసుకున్నాం అనుకోండి. పెద్ద పిల్లల్లో మనకి ఎసిడిటీ బాగా వస్తుంది ఈ మధ్యన పిల్లల్లో.
ఓకే.
అయి కొన్ని చిప్స్ ప్యాకెట్స్ కానీ ఇట్లాంటి ప్రిజర్వేటివ్ ప్రొడక్ట్స్ తిన్నప్పుడు గ్యాస్ట్రైటిస్ లాగా వచ్చి అంటే లోపల యాసిడ్ సెక్రెషన్ ఎక్కువై వామిటింగ్స్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అదొకటి. ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వామిటింగ్స్ బాగా అవుతాయి పిల్లల్లో. కొంచెం పెద్ద ఏజ్ గ్రూప్ పిల్లల్లో. తర్వాత కొంచెం పెద్ద కాజెస్ తీసుకుంటే హెడ్ ఇంజరీస్ కానీ, లేకపోతే కొంచెం ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ కూడా వామిటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
ఓకే. అంటే ఇప్పుడు రెగ్యులర్గా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి కదా, దానికి మనం డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలంటారు అసలు?
చిన్న పిల్లల్లో అనుకోండి, అంటే న్యూ బార్న్స్ కానీ కొంచెం 1 or 2 months babies వాళ్ళకి గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో వాళ్ళ ఇంట్లో మనం ఎలా మేనేజ్ చేయాలంటే వాళ్ళని పాలు ఇచ్చిన తర్వాత బర్పింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
బర్పింగ్ కూడా ఎక్సెసివ్ బర్పింగ్ చేయకూడదు. నేను గమనించింది ఏంటంటే బాబుని ఇలా పెట్టుకొని బాగా రాక్ చేస్తారు. బర్పింగ్ అంటే రాక్ అనుకుంటారు. రాక్ చేసి గట్టిగా ఇలా ఇలా అని ఒక 5 minutes 10 minutes వాడికి బర్ప్ వచ్చే వరకు వాడిని లిటరల్గా హింస పెట్టేస్తారు వాడిని. అలా చేయకూడదు.
ఓకే.
బాబుని ఇలా మీద తీసుకొని రాక్ చేయకుండా జస్ట్ ట్యాప్ చేయాలి ఇలాగా.
ఓకే. ఓకే.
ఒక 2 to 3 minutes చేస్తే జనరల్గా బర్ప్ వస్తుంది. బర్ప్ గురించి ఎక్కువ ట్రై చేయకూడదు. అంతవరకు చేసి ఇలా ఎప్పుడైతే ఎక్కువ వామిటింగ్స్ వచ్చే పిల్లలు ఉంటారో వాళ్ళని ఏం చేయాలంటే కింద కొంచెం ఫ్లాట్గా కాకుండా కొంచెం వీపు తల కూడా కొంచెం ఎత్తుగా ఉండేటట్టు ఒక 30 degreesలో పడుకోబెట్టి కొంచెం లెఫ్ట్ కానీ రైట్ కానీ తిప్పి పడుకోబెట్టుకోవాలి.
అప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ vomiting వచ్చినా అది లంగ్స్లోకి వెళ్ళకుండా బయటకు వచ్చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ జాగ్రత్త తీసుకోవాలి ఇలాంటి పిల్లల్లో. ఎందుకంటే ఆ చిన్న పిల్లలు పక్కకు టర్న్ అవ్వలేరు.
అవునవును.
vomiting వచ్చినా సరే వెనకాలకి పీల్చేసుకుంటారు, లంగ్స్లోకి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంటది.
మెడిసిన్స్ అవి ఎక్కువ రోజులు వాడలేము, ఇది ఒక 6-7 మంత్స్ వరకు ఉండొచ్చు ఇది. సో ఏం చేయాలంటే ఈ ప్రికాషన్ జాగ్రత్తగా పాటించగలిగితే ఈ పిల్లలు చాలా మందికి డేంజర్ లేకుండా ఉంటుంది.
ఓకే.
ఈ new borns especially, new borns and 1 to 2 months పిల్లలు.
ఓకే.
ఇంకొంచెం పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, vomiting ఎందుకు రావచ్చు అంటే మోస్ట్లీ మనం అనుకున్నాం కదా గ్యాస్ట్రైటిస్, బాగా ఎసిడిటీ బాగా వచ్చేస్తుంది.
గ్యాస్ట్రిక్. అవును.
వీళ్ళనికి ఎలాగ మేనేజ్ చేయాలి అంటే ఫస్ట్ ఆ యాసిడ్ ఏదైతే బాగా ప్రొడ్యూస్ చేస్తాయో తర్వాత పొట్టని డ్యామేజ్ చేసి ఫుడ్స్ ఆపుకోవాలి. అంటే ప్రిజర్వేటివ్ ఫుడ్స్ ఒకటి, స్పైసీ ఫుడ్స్ ఒకటి, కొద్దిగా కొన్ని రోజులు ఆపి కొంచెం పెరుగు అలాంటిది ఎక్కువ ఇవ్వడము, కొంచెం బ్లాండ్గా డైట్ ఇవ్వడము చేసుకుంటే కొంచెం వాళ్ళకి చాలా వరకు ఆ vomiting అన్నవి తగ్గుతాయి.
ఓకే.
తర్వాత ఓఆర్ఎస్ ఇస్తూ ఉండాలి ఇలాంటి పిల్లలు రిపీటెడ్ vomiting అవుతున్నప్పుడు.
ఓకే.
ఆ 1 డేలో తగ్గట్లేదు అనుకోండి vomiting, ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకున్నాక డాక్టర్కి చూపించాలి.
ఓకే. అంటే ఇప్పుడు 1 డే, 1-2 డేస్ అయితే మనం ఇంట్లోనే తీసుకోవచ్చంటారా కేర్?
అంటే హెవీ vomiting అయితే ఇమీడియట్గా చూపించాలండి. గ్యాస్ట్రైటిస్ ఒక్కోసారి కడుపు నొప్పితో కూడా వస్తుంది, బాగా చాలా vomiting అయిపోతాయి, కంట్రోల్ చేయలేరు అప్పుడు.
ఓకే.
అప్పుడు డెఫినెట్గా ఇమీడియట్గా డాక్టర్కి చూపించాలి. లేదా 1 or 2 vomitings per day అంటే ఓఆర్ఎస్ ఇచ్చి మేనేజ్ చేసుకోవచ్చు. 1 to 2 days చూడొచ్చు సేఫ్గా.
okay.
1 to 2 vomitings అంటే ఏం కాదు, వాడు కంఫర్టబుల్గా ఉండి ఆడుకుంటున్నాడు అంటే అసలు వరీ అవ్వక్కర్లేదు. 2-3 డేస్లో సెటిల్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు పాలు తాగే చిన్న పిల్లలకైతే రెగ్యులర్‌గా ఉంటుంది కదా సార్. ఇప్పుడు వాళ్ళకెలా మనం ఎప్పుడు అప్రోచ్ అవ్వాలి డాక్టర్‌ని?
బేబీ వెయిట్ పెరుగుతున్నాడు, ఫీడ్ బాగా తీసుకుంటున్నాడు, రోజుకి ఒక 3 to 4 times vomitings అవుతున్నాయి, జనరల్గా కొద్దిగా vomiting అవుతున్నాడు, కంఫర్టబుల్గానే ఉంటున్నాడు అనుకున్నప్పుడు మనం ఇంట్లోనే మేనేజ్ చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
But repeated vomitings every feed తర్వాత ఒక 1 or 2 vomitings అయిపోవడము, బేబీ వెయిట్ పెరగట్లేదు, కాఫ్ వచ్చేస్తుంది, ఆయాసం లాగా అనిపిస్తుంది అంటే అప్పుడు కొంచెం జాగ్రత్త పడి వెంటనే డాక్టర్కి అప్రోచ్ అవ్వాలి.
okay. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఎందుకు ఆయాసం అది ఎందుకు వస్తుంది, కాఫ్ ఎందుకు వస్తుంది అంటే వాడు పాలు vomit చేసింది వెనకాలకి తీసుకొని లంగ్స్లోకి వెళ్ళినప్పుడు అది నిమోనియా లాగా వచ్చి ఈ సిమ్టమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో అప్పుడు జాగ్రత్త పడి వెంటనే డాక్టర్కి చూపించుకోవాలి. అంటే ఆ స్టేజ్ రాకూడదు, రానియకూడదు అసలు.
హ్మ్. ఓకే.
సో రిపీటెడ్ vomiting అవుతున్నప్పుడు తీసుకెళ్ళడమే బెటర్ ఒకసారి.
హుహు. వీళ్ళకి ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటారు?
అంటే మనము ఆ ఎసిడిటీ తగ్గించడానికి ఈ చిన్న పిల్లల్లో కూడా ఇస్తామండి మెడిసిన్.
హ్మ్.
అది కొంచెం లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్, అది 1 or 2 months ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఇస్తే కొంచెం గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లెక్స్ అన్నది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను చెప్పాను కదా పొజిషన్ ఒకటి మెయింటైన్ చేయడం, అది చేస్తుంటే మెల్లిగా నార్మలైజ్ అవుతుంది వీళ్ళకి.
ఓకే. హ్మ్. చిన్నపిల్లల్లో vomiting ఒకటే కాదు, loose motions కూడా రెగ్యులర్‌గా వచ్చే ఇష్యూనే. సో, దాన్ని ఎప్పుడు మనం డేంజర్గా తీసుకోవచ్చు అంటారు?
జనరల్గా loose motions in children infective etiology, అంటే ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయండి. వైరల్ అవ్వచ్చు, లేకపోతే బ్యాక్టీరియల్ అవ్వచ్చు. వైరల్ డయేరియా మనం ఇంట్లోనే జనరల్గా మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే.
హెవీ మోషన్స్ అవుతుంటాయి, అందులో రోజుకి 10-15 మోషన్స్ కూడా అవ్వచ్చు, vomiting కూడా అవ్వచ్చు, ఫీవర్ కూడా రావచ్చు. సో జనరల్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఓఆర్ఎస్ ఇచ్చేసేయాలి పిల్లలకి.
ఓకే.
బాగా మోషన్స్ అవుతుంటే డిహైడ్రేట్ అయిపోతారు. దాంతోపాటు పొటాషియం, సోడియం, క్లోరైడ్ అన్న ఎలక్ట్రోలైట్స్ కూడా బాగా తగ్గిపోతాయి. సో అవి మనకి వాటర్లో ఉండవు అవన్నీ. సో ఓఆర్ఎస్లోనే ఉంటుంది. ఓఆర్ఎస్ బయటికి ఎంత మోషన్ అవుతుందో, ఎంత vomiting అవుతుందో అంతకంటే ఎక్కువ ఓఆర్ఎస్ తాగిపించుకుంటూ ఉండాలి.
ఓకే.
ఓఆర్ఎస్ తాగిపిస్తుంటే వాడు జనరల్గా డేంజర్ జోన్ నుంచి బయట ఉంటాడు. ఇప్పుడు 30 మోషన్స్ అయినా సరే దానికంటే ఎక్కువ ఓఆర్ఎస్ ఇస్తే ఏమీ కాదు.
అంటే ఓఆర్ఎస్ తాపించవచ్చా అండి చిన్న పిల్లల్లో?
చిన్న పిల్లలు అంటే బిలో 3 మంత్స్ 6 మంత్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు అన్ని మోషన్స్ అవుతున్నప్పుడు జనరల్గా డాక్టర్ చూపించడం బెటర్.
ఓకే.
వాళ్ళకి కూడా ఓఆర్ఎస్, ఈవెన్ 1 మంత్ బేబీకి కూడా ఓఆర్ఎస్ ఇవ్వాల్సి వస్తుంది హెవీ మోషన్స్ అవుతాయి.
ఓకే.
సో వాళ్ళకి ఓఆర్ఎస్ ఎలా ఇవ్వాలన్నది డాక్టర్ చెప్తారు. జాగ్రత్తగా చూసుకొని ఇంత క్వాంటిటీ ఎలా ఇవ్వాలి, ఎలా వాటర్ మిక్స్ చేయాలి అన్నది చూసుకొని దాన్ని బట్టి ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ మెడిసిన్ కింద పనిచేస్తుంది ఓఆర్ఎస్.
ఓకే.
ఈవెన్ ఆ చిన్న పిల్లల్లో కూడా ఇవ్వాలి.
అసలు జనరల్గా పిల్లల్లో లూజ్ మోషన్స్కి నార్మల్గా ఫుడ్ హ్యాబిట్సే కారణం అంటారా?
Loose motions in children mostly నోట్లో చేతులు పెట్టుకుంటుంటారండి. నోట్లో చేతులు పెట్టుకుంటూ ఉంటారు, లేకపోతే 1 ఇయర్ ఆ 2 ఇయర్ కిడ్స్ అనేది చెప్పులతో ఆడుకుంటారు.
అవును.
చెప్పులు నోట్లో పెట్టేస్తుంటారు, టాయ్స్ కింద పడుతుంటాయి, నోట్లో పెడుతూ ఉంటారు. ఇంకొంచెం చిన్న పిల్లలు అంటే పాల డబ్బాలు ఇచ్చే అలవాటు ఉన్నారనుకోండి, వాళ్ళు పాల డబ్బా కింద పడేస్తుంటారు, దాన్ని ఇలా తుడిచి ఇచ్చేస్తారు, వాళ్ళు మళ్ళీ తాగుతూ ఉంటారు.
అవును.
అలా ఈ జనరల్లీ ఈ కాజెస్ వల్ల నోట్లో నుంచి ఇన్ఫెక్షన్ పొట్టలోకి వెళ్తుంది, అక్కడ Infection వస్తుంటుంది.
Okay.
సో ఇది one of the most important causes.
Okay sir, thank you so much.